స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేనున్నాను ప్రస్తుతం మదనపల్లి పట్టణంలో. ఇక్కడికి వచ్చిన తరుణంలో మంచి భోజనశాలల గురించి తెలుసుకునే ప్రయత్నంలో శ్రీ Sai Hari Mess అనే పేరిట ఉన్న ఈ ఆహారశాల గురించి తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది. నిర్వాహకులతో మాట్లాడి అనుమతి తీసుకొని ఈవేళ మీ ముందుకు వస్తూ ఉన్నాను. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నిర్వాహకులు జయరాములు గారు. వారిని అడిగి ఈ ఆహారశాల గురించి తెలుసుకుందాం. అలానే ఒక స్ఫూర్తివంతమైనటువంటి వ్యక్తి వారు, అదేంటన్నది ఈ పరంపరలో మీకు తెలుస్తుంది. నమస్కారం, బాగున్నారా?
నమస్తే. బాగున్నాం.
చాలా సంతోషం అన్న, అడగ్గానే అనుమతించారు. ఎప్పుడు ప్రారంభించారు? మీరేనా ప్రారంభకులు లేక అంతకుముందు మీ పెద్దలు ఎవరన్నా?
గతంలో 2008 సంవత్సరంలో మా మామ, మా అత్త వాళ్ళు నడుపుతూ ఉండేవాళ్ళు.
ఆహా!
మా మిస్సెస్ వాళ్ళ ఫాదర్, మదర్.
ఆహా! ఆ!
తర్వాత వాళ్ళు ఎగ్జిట్ అయ్యే టైంలో నేను, మా చెల్లెల భర్త, మా బావ
ఆ! వారి పేరు?
నాగరాజు,
నాగరాజు గారు. ఆహా!
మేమిద్దరం కలిసి 2018 నుంచి స్టార్ట్ చేసాం.
ఆ! ఆహా! 2018 నుంచి.
అట్లే కంటిన్యూగా రన్ అవుతుంది.
హ్మ్. అన్న, నేను తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. తెలుసుకునే ప్రయత్నంలో అనేక శోధనలు చేసి సమాచారం తీసుకున్నాను. ఒక మంచి ప్రసిద్ధి పొందినటువంటి ఆహారశాలగా నాకు చెప్పారనమాట. ఆ ప్రసిద్ధి వెనుక మీ కృషి ఏంటి?
మా సొంతంగా కష్టపడ్డాను.
హ్మ్.
అంత ఇంట్లోనే కుటుంబ ఒక కుటీర పరిశ్రమలాగా చేసుకుంటున్నాం.
ఆ! ఆ వంట వండేది కానీ వడ్డించేది కానీ అంతా మీ కుటుంబ సభ్యులే.
అంతా ఇంట్లో సొంత వాళ్ళమే.
హ్మ్. హ్మ్.
మా చెల్లెలు, మా బావ, మా అమ్మ, మా మిస్సెస్ అందరం ఇంట్లో వాళ్ళం.
హ్మ్. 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 స్వస్థలం మదనపల్లి అన్న పక్కన?
నంబుల పులికుంట మండలం, మర్రికొమ్మదిన్నె గ్రామము, అనంతపురం జిల్లా.
ఆ! ఆ! ఆ!
మా బావగారిది ధర్మవరం.
ఓహో! ధర్మవరం.
ధర్మవరము, అనంతపురం జిల్లా.
హ్మ్. హ్మ్. మీది చిన్న గ్రామం కదా?
చిన్న పల్లెటూరు, 5 ఇళ్ళు ఉండే చిన్న ఇది.
ఆ! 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 విద్యుత్ సౌకర్యం కూడా ఉండేది కాదు.
విద్యుత్ సౌకర్యం లేదు, రోడ్డు సౌకర్యం లేదు.
ఆ!
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి చేనేత దాంట్లో మగ్గం నేస్తూ ఉండేవాడిని.
ఓహో! ఆ!
ఒక 10 సంవత్సరాలు మగ్గం నేసాను.
ఆ!
దాని తర్వాత ఇట్లా చేద్దామని ప్లాన్తో ఇద్దరం కలిసి మళ్ళీ చేసాం.
అంటే ఉపాధి నిమిత్తం చేనేత రంగం వైపు వెళ్ళారు. ఇక్కడ ఆశించిన లేదు కారణంగా ఒక ఆహారశాలను ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఎట్లా?
ఆశించిన ఫలితం లేదు.
అంతకు మునుపు అంటే మీ అత్త మామ ఉన్నారు కదా, అందువలన వచ్చిందా?
చరణ్ని అంతకుమును వాళ్ళ అందువలన వాళ్ళ ఇన్స్పిరేషన్తోనే వాళ్ళు ఇంకా నిష్క్రమణ పొందుతా వద్దు మాకు ఇంకా మేము చేయలేమంటుంటే తర్వాత మేము దాన్ని అట్లే రన్ చేసాం.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా!
వాళ్ళ దగ్గర పనిచేసేవాడిని.
ఆ! అంటే మీరు వారి దగ్గర నేర్చుకున్నారు.
నేర్చుకున్నాం.
వంట విధానం కావచ్చు, మొత్తం.
అంటే ఇంట్లో అందరం వంట చేసేవాళ్ళమే కాబట్టి ఇంత ముందు నుంచి కూడా ఇప్పుడు కూలి పనులు, వ్యవసాయ పనులకు అంతా చేసేవాళ్ళం కాబట్టి అది పెద్ద సమస్య అయితే కాలేదు వంట వరకు అయితే.
ఆ! అవునవును. హ్మ్. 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 వారి పేరన్నా అత్త మామయ్యల పేర్లు?
మళ్ళీ శ్రీనివాసులు, అనసూయ.
ఆ! అయితే వాళ్ళు ఈ ప్రారంభకులు. తర్వాత వాళ్ళేదైతే నిర్వహణ తీర్థనలతో ఒక మంచి పేరుని మీకు అందించారో ఆహారశాల పరంగా మీరు కొనసాగిస్తూ ఉన్నారు.
కొనసాగిస్తున్నాం.
హ్మ్. మీరు వంట చేస్తారా?
నేను చేస్తాను.
ఆ!
మా చెల్లెలు, మా బావ
ఆ! ఆ! బావగారు అందరికీ వంటొచ్చు.
అందరికీ వంట వస్తుంది.
<chuckles> ఆ!
ఒకరున్నా లేకున్నా వంటలో మాత్రము ఆ టేస్ట్ అనేది తగ్గదు.
ఆ! హ్మ్.
ఎవరున్నా అదే ఫార్ములాలోనే పోతూ ఉంటుంది.
ఆ! అసలు మీ ఆహారశాల అంటే ఈ హోటల్ కూడా మెస్సు చాలా బావుందన్న. పాతకాలం నాటి ఇల్లులాగుంది. ఆ! చక్కగా ఉంది.
పాతకాలంలో.
అసలు వచ్చిన వెంటనే ఒక సదాభిప్రాయం చూడగానే కలుగుతుంది.
ధన్యవాదాలు.
ఉదయాన్నే చక్కగా భక్తి భావంతో పూజలు చేపట్టారు. పూజలు చేసి వంట కార్యక్రమాలు బహుశా సిద్ధం చేస్తారేమో.
చేస్తా వస్తా.
మన దగ్గర ఏమేమి ఉంటాయన్న?
మన దగ్గర మధ్యాహ్నం సమయంలో భోజనము,
హ్మ్.
చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై,
హ్మ్. ఓహ్! మాంసాహార పరంగా కోడి కూరుంటుంది.
కోడి కూర ఉంటుంది, వేపుడు ఉంటుంది.
కోడి వేపుడు ఉంటది. ఆ!
తర్వాత ఇంకా అన్నం లేక పప్పు, రసం, సాంబారు, తాలింపు, చట్నీ, మజ్జిగ పులుసు, పెరుగు ఇవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా సాయంకాలము 7:30 నుంచి చపాతి, భోజనము, Chicken fry.
హ్మ్. ఓహ్! ఆహా! సాయంత్రం చపాతీ ఉంటుందా?
సాయంత్రం చపాతి 7, మధ్యాహ్నం ఉండదు.
మధ్యాహ్నం ఉండదు. ఆ!
7:30 నుంచి అది ప్రారంభం చేస్తాం, 10 వరకు ఉంటుంది.
ఆ! ఆ! మధ్యాహ్నం పూట ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
మధ్యాహ్నం 12 నుంచి 3:30 వరకు.
3:30 వరకు ఉంటుంది. హ్మ్. పెరుగు నేను ఇందాక చూసాను, గమనించాను. మీరే తోడు పెట్టుకుంటున్నారు. సుపరిణామం. ఆ!
పాలు తీసుకొచ్చి కాగబెట్టుకొని మేమే తోడేసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఎందుకలా అవలంబిస్తున్నారంటే నేను గమనించిన విషయం, అన్న వాళ్ళది గ్రామీణ నేపథ్యం గనుక నిత్యం మన గ్రామాల్లో ఏం చేస్తాం? మనకు పాడుంటే పితుక్కొని వచ్చిన తర్వాత తోడు పెట్టుకుంటాం. లేదా కొనుగోలు ఎక్కడ కేంద్రం దగ్గర తెచ్చుకుంటాం.
తోడబెట్టు తెచ్చుకున్నాం.
అలానే మీరు ఆ! మంచి హ్మ్.
ప్యాకెట్ పాలు కాకుండా పశువుల దగ్గర మామూలుగా అమ్ముతారు రోడ్లో లూజు పాలే.
హ్మ్. హ్మ్.
పశువుల నుండి డైరెక్ట్ తీసుకొచ్చి అక్కడ పెడతారు. అటు నుండి మేము కొనుగోలు చేసుకొచ్చుకొని ఇంట్లోనే కాగబెట్టి తోడేసుకుంటాం.
హ్మ్. పప్పంటే ఏ పప్పు ఉంటదన్న? ముద్దపప్పా? లేకపోతే ఆకుకూర పప్పా?
ఆకుకూర పప్పు, రోజు ఆకుకూర పప్పు.
ఆ! రోజు ఆకుకూర. హ్మ్.
ఒకరోజు ఒక్కో రకం సాంబారు, ఒకరోజు వంకాయ, ఒకరోజు ములక్కాడ, ఒకరోజు ముల్లంగి, ఒకరోజు తీగ వంకాయ, ఒకరోజు అలసందలు పులుసులాగా అట్లా ఒకరోజు ఒక డిఫరెంట్ సాంబార్ చేస్తాం, మారుతూ ఉంటుంది.
హ్మ్. ఆ! ఆహా! హ్మ్. ఆ! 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 మారుతూ ఉంటుంది. సాంబారుకి కూడా ఆ పొడి, లేదంటే రసానికి ఆ పొడి మీరే సిద్ధం చేసుకుంటారు.
మేము ఇంగ్రీడియంట్స్ మొత్తము మెటీరియల్ తెచ్చుకుంటాము, ఇంట్లోనే దాన్ని పౌడర్ చేసుకుంటాము.
హ్మ్. హ్మ్. అది మంచి పరిణామం అన్న.
బయట నుంచి పొడులు, సాంబారు పొడి, రసం పొడి ఇవైతే మేము అవాయిడ్ చేస్తాం.
ఆ! అంటే కొనుగోలు చేసుకున్న పొడి నేను గమనించుకుంది నా శరీర తత్వం ద్వారా తిన్న తర్వాత, తిన్నప్పుడు బాగున్న కొంచెం ఏదో కారుగా ఉంటదనమాట. <smacks lips> అదే మనం ఇంట్లో చక్కగా సిద్ధం చేసుకున్నటువంటి ఆ పొడి ఏదైనా రసానికి కానీ సాంబారుకి కానీ చాలా బాగుంటుంది.
పప్పుకు కానీ మనం ఇంట్లోనే ఏదైనా కానీ బయట నుండి అయితే తెము. రా మెటీరియల్ ఏదైతే ఉందో అవి తెచ్చుకొని మనం పొడి చేసుకొని వాడతాం.
అరిటాకులోనే వడ్డిస్తూ ఉన్నారు.
సొంతంగానే అరిటాకులోనే వడ్డిస్తాం.
భోజనం ధర ఎంతన్నా?
ఇక్కడ భోంచేస్తే 70, పార్సల్ తీసుకెళ్తే 80 రూపాయలు.
70 రూపాయలేనా?
70.
ఓ, అయితే చపాతీ 2.40, కోడి కూర
2 చపాతి 40 రూపాయలు. హాఫ్ చికెన్ అయితే 80, ఫుల్ అయితే 100 రూపాయలు.
ఓకేనా, ధన్యవాదాలు. నేను భోజనం చేస్తూ అన్నవారి ఆహారశాల భోజన నేపథ్యాన్ని మీతో పంచుకుంటాను.
మేము కూడా ఏది పడితే అది తక్కువ దొరుకుతుందని తీసుకొచ్చి, తక్కువ ఇది కొన్ని చెడిపోయినవి ఉంటాయి, అట్లాంటివి తీసుకొచ్చి వేసి చేసేది ఏముంటుంది.
అలా
100 రూపాయలు ఎక్కువైనా మంచి క్వాలిటీదే తీసుకొస్తాము, తెస్తాము, చేస్తాము,
మీ స్వస్థలం ధర్మవరం?
వడ్డిస్తాము. మా ధర్మవరం, అక్కడ వ్యవసాయం చేసేవాడిని.
ఆహా.
అదే మా పిల్లల కోసము చదువు అక్కడ పల్లెల్లో అనుకూలంగా ఉండదని వచ్చి కొద్ది రోజులు మార్కెట్లో పనిచేసినాము, టమాటా మార్కెట్లో. మళ్ళీ కొద్ది రోజులకి ఇద్దరము కలిసి ఏదో ఇట్లా అనుకున్నాము, చేసుకున్నాము,
టమాటో మార్కెట్లో తొలుత పనిచేసేవాళ్ళ?
చేసి
ఆ తర్వాత ఇది కాదు ఏదో ఒకటి స్థిరంగా ఉండాలనిపించింది.
ఏదో ఒకటి ఇంక వాళ్ళు కాలేము, ఇద్దరము ఒకరికొకరు సపోర్ట్గా ఉంటాం.
ఐక్యంగా చేసుకుంటూ ఉన్నారు మీ కుటుంబ సభ్యులందరూ.
సో.
అయితే అన్న ఒక ప్రస్తావన చేశారు కదా టమాటో మార్కెట్ గురించి. మదనపల్లి టమాటో మార్కెట్ చెప్పాలంటే మన దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి పొందినటువంటి మార్కెట్. ఇక అంతిమంగా ఈ యొక్క మెస్లో ఆహారంలో లభించేటువంటి భోజనాన్ని తినబోతున్నానండి. చక్కగా తింటూ వివరణాత్మకంగా ఆ రుచిని మీతో పంచుకుంటాను. వేడివేడిగా ఉందన్నం వడ్డించుకుందాం. ఈ సందర్భాన్ని వివరిస్తూ తెలుపుతున్నాను. ఇది వచ్చేసి మంచి నాణ్యమైన బియ్యం, అదేవిధంగా బాగా ఉడికించారు. అలా కలుపుతున్నటువంటి సందర్భాన బియ్యం యొక్క నాణ్యత, ఉడికినటువంటి తీరు నాకు తెలియవస్తుంది. తద్వారా మీతో పంచుకుంటూ ఒకసారి మీకు తెలుపుతాను ఏమేమి వడ్డించారన్నది. ఇది వచ్చి టమాటో పచ్చడి, మన తెలుగులో చెప్పాలంటే రాములకాయ, బీట్రూట్ కూర, అలానే పప్పు, వడియాలు, అన్నం. ఇక్కడ సాంబారు, అలానే రసం, పప్పు కూడా ఉంది.
పప్పు.
ఏం పప్పు అమ్మా? ఆకుకూర ఏం వినియోగం అయింది?
మెంతాకునా?
మెంతాక.
ఆ!
ఇక్కడ రోజుకొక ఆకుకూర వినియోగం ఉంటుంది. ఈరోజు మెంతాకు. ముందుగా పచ్చడితో తిందాం.
టమాటో పచ్చడి, అన్నం, కాస్తంత పులుపు, కాస్తంత కారం, అలానే వేరుశనగ పప్పు కూడా ఆ పచ్చడిలో వినియోగించారు కనుక తొలి ముద్దే ఎంతో తృప్తికరంగా ఉంది. పచ్చడి చాలా బాగుంది. ఆ టమాటా ముక్కలు తగులుతూ ఉంటే ఆ ఘనత్వం అన్నది కూడా మరింత తృప్తిని నోటికి అందిస్తుంది. రుచికరంగా ఉంది పచ్చడి, చాలా బాగుంది.
పార్సిల్ కూడా తీసుకో. పార్సిల్.
బాగా బాగా ఎనిపారు కనుక ఓ తేలికపాటి లేపనం ఉంది. ఏదైనా ఒక మంచి పానీయాన్ని ఆస్వాదించామనుకోండి, ఎలా అనుభూతి ఉంటుంది, పైన ఒక పరిచినట్లు అలా ఉంది. ఆ రుచికర అనుభూతిగా కమ్మదనం తెలియపరుస్తుంది. కొంచెం పులుపు, తెలిసి తెలియని పులుపు, అలానే కాస్తంత ఆ పచ్చిమిరపకాయల నుంచి వచ్చే కారం, ఆ కారం కూడా అధికంగా లేదు. ఆ కారం అధికంగా ఉంటే నాకు అసలు నచ్చదు. ఇక కీలకం ఏంటంటే మంచి పరిమళం నోటికి అందించేటప్పుడు, తింటున్నప్పుడు ఒక ఆయుర్వేద భావన సూక్ష్మంగా పరిశీలిస్తే అది ఎక్కడి నుంచి వస్తుందంటే మెంతికూర నుంచి. అంటే చాలా అరుదు కదా, బహుశా ఇప్పటి వరకు కార్యక్రమాలు చిత్రీకరణ సందర్భాలు కానీ ఇతర వేళల్లో కానీ మెంతికూర పప్పు తిన్నటువంటి దాఖలాలే గుర్తుకు రావడం లేదు. కనుక ఈ సందర్భాన్ని నేను తింటున్నప్పుడు ఇది ఒక ప్రత్యేకమైన రుచికర అనుభూతిగా చెప్పవచ్చు నా పరంగా. సాధారణంగా అంత అన్నం తిన్న తర్వాత మనం ఆ గుజ్జుని అలా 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 ఒక చోటుకి చొప్పించి తింటాం కదా. పప్పుతో అన్నం కలుపుకొని తింటున్నప్పుడు ప్రతి ముద్ద అదే భావన. బీట్రూట్ కూర చాలా అరుదు, మీకు తెలిసినటువంటి విషయమే. బీట్రూట్ ఇలాంటి కూరలు ఆహారశాలలో లభించడం అన్నది. మరీ తీపిదనం ఎక్కువ లేదు, స్వతహాగా బీట్రూట్ తీయదనాన్ని కలిగి ఉంటుందని మీకు తెలిసిన విషయం. అది కొంచెం హెచ్చుగా ఉందనుకోండి.
తిన్నా కూడా తృప్తులం కాదు. కానీ ఈ బీట్రూట్ రవ్వంత తీపిదనంతో కారం తెలియవస్తూ, అంటే వినియోగం కాబడినటువంటి అమృత పదార్థ కారాల రీత్యా తీపి కారం మధ్య మధ్యలో ఆ తాలింపు గింజలు చమక్కుల్లా తగులుతూ ఉన్నాయన్నమాట. అప్పుడు ఒక విశేషమైన అనుభవం. పోతే బాగా ఈ బీట్రూట్ ముక్కల్లో నీరు ఉండడం జరిగింది. ఎప్పుడైతే పంటి కింద నలుగుతుందో అన్నంతో సమన్వయమై మంచి రుచి పట్టుకొస్తుంది. సాంబార్ వివిధ రకాల కూరగాయ ముక్కలు ఉన్నవి దండిగా, వాటి నుంచి సాంబార్లు వాటి స్వభావాలు మనము. ఆ తర్వాత సాంబారు గుత్తంగా ఉంది, అదొకటి. తింటూ ఉంటే తేలికపాటి రుచి. తేలికపాటి రుచి అంటే సాంబారు పొడి ఏదైనా వినియోగం అయిందనుకోండి, అంటే మనం తయారు చేసుకునేది కాకుండా రుచి బాగుంటుంది, కానీ తర్వాత కాస్తంత అనేక సందర్భాల్లో మీతో పంచుకోవడమే ఒక కారుడుదనం అన్నది తర్వాత తిన్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడ దాకా అనిపిస్తుంది. తయారీ సందర్భాన్ని నేను గమనించాను, అలానే నిర్వాహకులను అడిగి తెలుసుకున్నాను. వాళ్ళు ఏంటంటే రసం పొడి కానీ అలానే సాంబార్ పొడి కానీ వాళ్ళే అమ్ముడు వస్తువులు తెచ్చుకుని తయారు చేసుకుని వినియోగిస్తారట. కారణంగా తింటూ ఉంటే తేలికపాటిదనం. ఇలానే కదా ఉండాల్సింది. ఆహా. ఏదైనా కానీ మీకు తెలిసిన విషయమే, వేడిగా తింటే ఆ గొప్పదనమే వేరు.
సాధారణంగా ఏంటంటే రసంలో ఎక్కువగా నీటి స్వభావమే మనం ఆస్వాదిస్తూ ఉంటాం తింటున్నప్పుడు తరుణాన. ఇంకా మిరియాలు అన్నది సర్వసాధారణం. అయితే ఇక్కడ కాస్తంత పప్పు, కందిపప్పు కూడా వినియోగమైంది కనుక తింటున్నప్పుడు సాధారణంగా మనము నిత్యం తినేటువంటి రసానికి ఈ రసానికి ప్రత్యేకత ఏంటంటే మరింత ఘాటుతనం ఉండదన్నమాట. మిరియాలు ఇవన్నీ వినియోగమైనా కూడా ఆ పప్పు ఎప్పుడైతే వినియోగం కాబడుతుందో ఆ ఘాటుదనం అన్నది తగ్గింది, ప్రశాంతంగా ఉంది. ఇంకోసారి ఘాటుదనం ఉండాలి, మరోసారి ఈ విధంగా ఉండాలి. రసంలో టమాటాల వినియోగం కూడా బాగా మితంగా ఉంది. నాకు మీకు తెలిసిన విషయమే, చింతపండు కానీ టమాటాలు కానీ వీటి నుంచి వచ్చే పులుపు ఎందుకో మరింతగా నచ్చదు.
నా?
ఇక్కడ పచ్చడి ఉంది కనుక నేను అలా ఉంచుకున్నాను పెరుగన్నంలోకి నంచుకునేందుకు. కాబట్టి ఉప్పునైతే వినియోగించకూడదు. పెరుగు అన్నం మధ్య మధ్యలో ఆ పచ్చడి. ఈ ప్రసారం ముగింపు ఎంత గొప్పగా ఉంది. ఏమైనా కానీ తోడబెట్టుకున్న పెరుగు మనం ఆ పాడి వద్ద నుంచి సేకరించుకున్నటువంటి మనకు గేదెలు ఉంటాయి, తోడబెట్టుకోవడం, లేకపోతే సమీప రైతుల నుంచి తెచ్చుకొని తోడబెట్టుకోవడం అనేది గ్రామీణ నేపథ్యం కదా మాది కూడా. ఏ తిన్నా తినకపోయినా పెరుగుతోనో మజ్జిగతోనో ఒక్క ముద్ద తిన్నా చాలు, ప్రశాంతమైన. ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.